June ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు.
ఈరోజు దేవుని వాగ్దానం, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. ప్రభువు రాకడ సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. మీ హృదయములను స్థిరపరచుకొనుడి. రాత్రివేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చును. ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. ప్రభువు రాకడ సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి. మీ హృదయములను స్థిరపరచుకొనుడి. రాత్రివేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చును. కాబట్టి మెలకువగా ఉండి ప్రభువు రాకడ కొరకు ప్రార్థించాలని కోరుతూ, ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.